మీద ఒకసారి మాట్లాడు.
ఇలాంటి కుంభకర్ణులందరూ ఉన్నటువంటి ప్రాంతం కోసం నువ్వు పోరాటం చేస్తావా? మూడు రాజధానులు ఉంటే తప్ప. నువ్వు పదిహేను సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ముందు ముఖ్యమంత్రివా? జగన్మోహన్ రెడ్డి చూసి నేర్చుకోయా చంద్రబాబు నాయుడు. నిన్ను ఈ సభా వేదిక ద్వారా ఒరే పెద్ద యాదవ కదా, రాష్ట్ర ప్రతి ప్రతి వాడి నోట్లలో నిన్ను తిట్టాలంది, నిన్ను కొట్టాలంది, నువ్వు బస్సు చేస్తావా? రాష్ట్రం కోసం ఆలోచించు, నీ బినామీల కోసం అమరావతిలో రాజధాని ఆలోచించొద్దు. ఎస్, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్ కాపా వైజాగ్ చూసుకుంటాడు, అమరావతిని చూసుకుంటాడు, రాయలసీమలో కర్నూలు చూసుకుంటాడు, అన్ని ప్రాంతాలు అభివృద్ధి చేస్తారు. తప్పకుండా రైతు అమరావతిలో రైతులకు ఏ రైతుకి కూడా అన్యాయం జరుగుతుంది ఈ సభ వేదిక ద్వారా మీకు అంతా తెలియజేసుకుంటున్నాను. మీరందరూ కూడా దగ్గర కార్యకర్తలు, లీడర్లు నా చాలా మంది ప్రధానిగా రావడం జరిగింది. మీకు అందరికీ ఒకటే విన్నపం, చంద్రబాబు నాయుడిని ప్రజలు మన ఎలక్షన్లో తిప్పి తిప్పి కొట్టారు, మరలా ముసలోడు లెక్కకూడదు. ఆ ముసలోడు లెక్కకుండా ఉండాలి అంటే మనం ప్రతిరోజు కష్టపడాలి. ఆ ఎదురు చేసిన పనులన్నీ ప్రజలు తెలియపరచాలి. ఆ.
ఇందులో కొంచెం వినిపించలేని ఆహ్, తిట్లు కూడా ఉన్నాయి. కానీ ఇది అందరికీ జనం అందరికీ తెలుసు. అయితే దీనికి ఇచ్చిన కౌంటర్ ఒకసారి ఆహ్, పవన్ కళ్యాణ్ గారు తర్వాత ఇమ్మీడియేట్‌గా రియాక్ట్ అయ్యారు. వచ్చారు. ఆయన మాటలు కూడా ఒకసారి.
ఢిల్లీలో ఉన్నా. అప్పుడు దాకా నన్ను తిడితే కోపం రాలా నాకు. మా జన సైనికుల మీద, మా నాయకుల మీద, మా వీర మహిళల మీద, మా ఆడపడుచుల మీద దాడి చేయగానే అప్పుడు నాకు అనిపించింది, ఈ క్రిమినల్కి బుద్ధి చెప్పాలని. Entire East Godavari one forty four section పెట్టారు. నేను వస్తున్నానండి అంటే నేను ఏం మాట్లాడాలా, అకారణంగా తిట్టాడు. నేను ఓడిపోయాం, వైసీపీ గెలిచింది, నూట యాభై ఒక్క సభ్యులు వచ్చారు, ఒళ్ళు తిమ్మిరి తిమ్మిరిగా ఉంది ఎమ్మెల్యే, మహా తిమ్మిరిగా ఉంది, నోటి దూల ఎక్కువైపోయింది.
ఇది అప్పట్లో ఆయన ఇచ్చిన కౌంటర్ అండి. వచ్చిన తర్వాత ఇంకా గట్టిగానే మాట్లాడారు. ఇంకా చాలా బైట్స్ ఉన్నాయి. ప్రతీకారం చూడాలా ఇక్కడ నిజంగా ఇవాళ జరిగిన దాడులు, ఆహ్, అది కూడా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనుచరుడికి సంబంధించి అక్రమ నిర్మాణం అంటూ ఎళ్లి అక్కడ కూల్చివేసే ప్రయత్నం చేయడం, ఈయన అక్కడికి వెళ్తే అడ్డుకోవడం మొదలైనయా ఈ రా- తరహా రాజకీయాలు.
అంటే ప్రతీకారం అయితే జనసేనకి సంబంధించినటువంటి నాయకుల్ని ఎవరినన్నా, ఇప్పుడు కార్యకర్తలు వాళ్ళదేమో ద్వారంపూడి ఇంటి మీదకి ఆందోళనకి వెళ్ళినప్పుడు జరిగిన దాడి కదా, వాళ్ళు వచ్చి జన సైనికుల మీదనో జనసేన కార్యకర్తల మీదనో దాడి చేయలే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. చేయలేదు. ద్వారంపూడిని ఇంటికి ము- ముట్టడించారు.
ముట్టడికి వెళ్ళినప్పుడు
అప్పుడు వీళ్ళందరూ తిట్టారు అని, అంటే కొంచెం ఆ భూత పదం వాడాడుగా తిట్టారని వెళ్ళి అప్పుడు వాళ్ళందరిని అరెస్ట్.